ఓ పాస్టర్ గారు కొంతమందికి ఒక ఆవిడ ప్రార్థన చేయించుకుంటానికి వెళితే ఆయన ఎలాగని చెప్పాడంట. ఏంటంటే, ఏమండి పాస్టర్ గారు, మాకు చాలా గొడవలు అవుతున్నాయి, మాకు చాలా కీడు జరుగుతుంది, కుటుంబంలో మనశ్శాంతి లేదు, మరి ఇలాగ బ్రతుకుతున్నా మాకు ఎందుకు ఇలాగ అయిపోతుందో మాకు తెలియడం లేదు, మేము ప్రార్థనకి వెళ్తున్నాం, కానుకలు ఇస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, ఇలాగ ఎందుకు అవుతుందండి అని అడిగాడు అడిగిందంట. అడగగానే ఆ పాస్టర్ గారు ప్రార్థనలోకి వెళ్తాను అక్కడ నిలబడని ఆయన దీక్షలోకి వెళ్ళి దీక్షలో చూసి వచ్చి బయట నిలబడిన ఆవిడకి ఇలా చెప్పాడంట. ఏంటంటే, అమ్మా మీ ఇంట్లో శాంతి లేకపోవడానికి, గొడవలు జరగడానికి, మీ సంపాదన నిలవలేకపోవడానికి కారణం ఏంటంటే మీ ఇంటి ముందు ఓ దయ్యం నాలుక చాపుకుని తల విరగబోసుకుని ఏమండి అటు ఇటు నడుస్తుంది, నాకు కనపడింది, కనుక నువ్వు శాంతి చేయించాలి అని చెప్పాడంట. అనగానే పాపం వాళ్ళు ఇలా చెప్తున్నారు, దయ్యం తిరుగుతుందంట, నాలుకలు చాపుకుందంట, నిజమేనా అని అడిగారండి. వింటున్నారా? నిజమేనా అడిగారు. చాలామందికి ఇలాంటి బలహీనత ఉంటుందండి దేవుని బిడ్డలారా. ఏమండి, దయ్యం అనేది దీనికి ఒక ఆకారం అనేది మన పూర్వీకులు చదువు ఏమండి సం మరి చదువు లేని వాళ్ళు, విద్య లేని వాళ్ళు, మన పూర్వీకులు ఇలాగ ఆలోచించి దయ్యం అంటే తెల్ల బట్టలు వేసుకుంటుంది, చింపురు జుట్టు వేసుకుంటుంది, అర్ధరాత్రి పూట తిరుగుతుంది అని మన పిల్లలకి, చంటి బిడ్డలకి ఇలా భయపెట్టి నిద్రపుచ్చడానికి చెప్పిన కథలు ప్రపంచంలో వాస్తవాలు అయిపోయినాయి. చిన్నతనంలో పూర్వీకులు జ్ఞానం లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, విద్యావిహీనులు, పొలం పనులు చేసుకునేవాళ్ళు పిల్లల్ని నిద్రపుచ్చడానికి ఇలాంటి కథలు చెప్పేవారు భయపెట్టడానికి. అలాంటి కథలన్నీ కూడా వాస్తవాలు అయిపోయినాయి ఈరోజు. ఒట్టిదే దేవుని బిడ్డలారా, మీ ఇంటి ముందు దయ్యం తిరగట్లేదు, దానికి నాలుక లేదు, దానికి తల విరబోసుకుని తిరగడానికి దాని తలంటికలు లేవు, అంతా ఒట్టిదే. కవులు కల్పన అది, నవల రాసేవాళ్ళు చేసిన రూపకల్పన అది. నీ నీ ఇవన్నీ కూడా ఒట్టిదే. మరి ఏంటి నిజం అనగానే లూకా సువార్త ఒకసారి చూడండి. మీ దగ్గర Bible ఉంటే Bible ఒకసారి పరిశీలించి చూడండి. లూకా గారు రాసిన సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఏడు నుంచి నలభై వచ్చిన వరకు చదివితే యేసుక్రీస్తు ప్రభువారు కూడా సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నప్పుడు జరిగిన సందర్భం. ఇరవై నాలుగు లూకా సువార్త ముప్పై ఏడు నుంచి.
అయితే వారు దిగులుపడి
అయితే శిష్యులైనటువంటి వాళ్ళు దిగులుపడి భయభ్రాంతులై
భయభ్రాంతులై భూతము తమ
భూతము తమకు కనపడింది అని తలంచారండి. యేసుప్రభు గారు వస్తుంటే ఇప్పుడు మనం నమ్ముతున్నట్టే క్రీస్తుకు పూర్వం కూడా భూతం ఇలా వస్తుంది, ఇలా కనబడుతుంది, ఏమండి తెల్ల బట్టలు వేసుకుంటుంది అనే నానుడు ఉంది. ఒక అబద్ధాన్ని నిజమని నమ్మే రోజులు అవి. అలాంటి టైంలో యేసుప్రభు గారి దగ్గర శిష్యులు ఆయన లేని టైంలో ఆయన నడుచుకుంటూ వస్తుంటే భూతం అనుకున్నారంట.
అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు?
అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు?
మీ హృదయములలో సందేహం,
మీ హృదయంలో సందేహం ఏంటి? భూతం అంటారేంటి మీరు కూడా?
నేనే ఆయనను,
నేనే ఆయనను, నేను యేసుక్రీస్తు ప్రభుని, నేను దయ్యాన్ని కాదు. బాగా వినాలి దేవుని బిడ్డలారా. క్రైస్తవులుగా చర్చిలకు వెళుతూ కూడా ఎలాంటివి నమ్ముతున్నారు. ఇప్పుడు చూడండి ఎంత గందరగోళంగా ఉంటుందో. ఎక్కడ చూసినా దయ్యాల్ని వెళ్ళగొట్టేశారు, దయ్యాల్ని పోగొట్టేశారు, దయ్యాన్ని గిటగిటలాడించేశారు. చాలామంది సేవ సేవకులు కూడా ఇలాంటి జిమ్మిక్కులే చేస్తున్నారు. వింటున్నారా?
నేనే ఆయన,
నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను పట్టి చూడండి.
నా చేతులను నా పాదములను
బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. మంచి రుజువు చూపిస్తున్నాడు యేసుప్రభు. నేను దయ్యాన్ని కాదు, దయ్యం నాకులా ఉండదు, నాకు వలే ఉండదు అని చెబుతూ ఆయన అంటున్నాడు, నా చేతులను నా పాదములను పట్టి చూడండి, నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతానికి ఉండవు.
నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకు ఉండవు.
బా, ఎంత చక్కటి రహస్యాన్ని ప్రభువారు తన బోధలో బయటపెట్టాడు చూడండి. దయ్యం కనపడతాది అనుకుంటున్న మనుషులరా, యేసుప్రభు గారు చెప్పిన మాట ఏంటంటే, నాకున్నట్టు మాంసము, దాంట్లో ఎముకలు, నరాలు, ఫిజికల్గా కనిపించే శరీరం, ఒక బాడీ దయ్యానికి ఉండవు. బాగా ఆలోచించాలి. దయ్యానికి మానవ ఆకారం ఉండదు. దయ్యం బట్టలు వేసుకోదు, దయ్యము జుట్టు విరగబోసుకోదు. అర్థమైందా? ఇది నేను చెప్పే మాట కాదు, యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న మాట. నాకున్నట్టు దయ్యమునకు ఎముకలను మాంసము ఉండవు. అర్థమైందా? మరి ఎముకలు మాంసం లేకుండా ఉంటే దయ్యానికి ఉండవని ప్రభు చెప్తే, మరి ఆ పాస్టర్ గారు ఏంటి మీ ఇంటి ముందు ఎలాగిలా నాలుగు వేసి తిరుగుతుంది అంటున్నాడు? నిజమేనా? ఆ పాస్టర్ గారికి ఈ వాక్యం తెలుసా? అబద్ధం కదా. యేసుప్రభు గారు చెప్పినప్పుడు నీకు కనపడింది ఎవరు? దయ్యం కనపడదు, దయ్యానికి ఆకారం లేదు, వాటికి మాంసం ఎముకలు కన ఉండవు అని చెప్పినప్పుడు నీకు కనపడింది ఎవరు మరి? Bible కంటే గొప్పడు ఒకటి ఆలోచించండి. కాబట్టి దయ్యానికి రూపం లేదు, దయ్యం స్పిరిట్, అది ఆత్మ, అది కనపడదు యేసుప్రభు గారు చెప్పారు. కాబట్టి అలాంటి వదంతులను నమ్మకండి, అలాంటివి వినకండి, అదంతా కూడా వట్టిదే. దయ్యం కనపడదు, దయ్యం అలా జుట్టు విరగబోసుకొని నాలుకలు చాపుకొని తిరగదు. ఎందుకంటే యేసుప్రభు గారు చెప్పారు కదా, అలా కనపడదు అది.
ఏమా? కాబట్టి పూర్వకాలంలో కథలు అవన్నీ, ఆ కథల్ని నిజం అనుకుంటున్నారు. మనం ఆధునిక కాలంలో ఉన్నాం, మర్చిపోకండి. మన విజ్ఞానవంతులుగా బ్రతుకుతున్నాం. వింటున్నారా? రైట్. దయ్యానికి కనపడే ఆకారం లేదు, దయ్యం కనిపించదు.